Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు YSRCP నియోజకవర్గ కార్యాలయంలో ఇన్ఛార్జ్ nallagatla swamydas కామెంట్స్. ప్రశాంతంగా ఉన్న తిరువూరు ఒక్కసారిగా ఉలిక్కిపడిందని, సుందరయ్య కాలనీలో టీడీపీ జెండాల పేరుతో జరిగిన గొడవ యువకుని హత్యాయత్నానికి దారితీసిందన్నారు. అరాచక శక్తి కోలికపూడి శ్రీనివాస్ విష సంస్కృతితో మద్యం పోయించడంతోనే సంఘటన జరిగిందన్నారు.
సార్ కొంచెం ఎర్ర జర్ర.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మేము అందరితో సామరస్యతుంది. ఒక్క పైసా, నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఒక పైసా అవినీతి నువ్వు నిరూపించగలిగితే, నీ పక్కన 30 ఏళ్ళు నాతో పాటు తిరిగినటువంటి నాయకులు నిరూపించగలిగితే నేను రాజకీయాల నుంచి విరమించుకుంటానని చెప్పటం జరిగినది. చరిత్ర చరణం అవసరం లేదు. కుక్కలు మరుగుతుంటే వాటిని అదిలిస్తాం తప్ప ఏమీ కూడా జరగదు. ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ ఎవరేంటి అనేది తెలుసు. నువ్వే కొత్త కాబట్టి నువ్వు చెప్పుకో నీ చరిత్ర, అంతేగాని మా గురించి నువ్వు ఏదైనా విమర్శిస్తే సూర్యుడి మీద ఉమ్మేసినట్టే నీ ముఖం మీదే పడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అతని జోలి మనకెందుకండి. మమ్మల్ని పట్టుకొని మా దంపతులు ఇద్దరు బందిపోట్లు అంటున్నాడు. సరే నాయన, బందిపోట్లు అయితే ప్రజలే పొడిచి పొడిచి చంపుతారు. బందిపోట్లు సమాజంలో ప్రశ్న లేదు, సమాజంలో బందిపోట్లకు తావులేదు కదా. రేపు ఓట్లని ఆయుధంతో ఎవరు కొడతారో చూద్దాం. ఓట్లు అయితే కాదు ఓపిక పట్టు. నువ్వు బందిపోట్లాగా దోచుకుంటున్నావేమో, నిన్ను ప్రజలు నిన్ను కొడతారు, మమ్మల్ని కొడతారు, చూద్దాం. రేపు ప్రజలే దానికి తగిన సమాధానం చెప్తారు. ఈ తిరువూరు నియోజకవర్గ ప్రజలు విఘ్నులు. 30 సంవత్సరాలుగా దళిత బడుగు బలహీన వర్గాలతోటి, అదేవిధంగా అగ్రవర్ణాలతోటి, అన్ని వర్ణాలతోటి నేను, మా కుటుంబం సుధారాణి గాని నేను కానీ సామాన్య కుక్కలేదు మురుగుతూ ఉంది. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి ఆవశ్యకత కానీ అది ఎవరో అడ్రస్ లేదు. ఓన్లీ అమరావతి రాజధాని అనే దాన్ని అడ్డం పెట్టుకొని వచ్చాడు. వచ్చి అంతకుముందు మరి అతను చేసిందేంటి? చంద్రబాబు నాయుడే ఊసరవెల్లుల సంఘానికి అధ్యక్షుడు అన్నాడు. ఆయన వీడియోలో మనం చూసాం. ఆయన ఎటువంటి వ్యక్తి ఏమిటి అనేది కాదు. ఇక్కడ ఆయన వచ్చింది ఏంటంటే పర్పస్, చందాలు వసూలు చేసుకోవటం, చందాలు వసూలు చేసుకొని ఆ పేరు మీద ఎవరైతే కొంతమంది అక్కడ ల్యాండ్ బ్యాంకులు ఉన్నాయో అమరావతిలో, ఆ ల్యాండ్ బ్యాంకులు ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ ద్వారా కొన్ని చందాలు పోగేసుకొని ఈరోజు ఇక్కడ మరి వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఆయన ప్రవర్తిస్తున్నటువంటి తీరు, ఆయన యొక్క నోరు చాలా మన మున్సిపల్ చెత్త కంటే అన్యాయంగా ఉంది. ఆయన నోరు ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నాడు. రాజశేఖర రెడ్డి గారి మహానేత, ఆయన ఆ రోజుల్లో అపోజిషన్లో ఉన్నాడు. ఆయనకి ఏమాత్రం కూడా ఆ రోజు ముఖ్యమంత్రి కాల. అలాంటి రోజుల్లో మేము చిన్నప్పుడు మాకు 20, 22 సంవత్సరాలు, 23 సంవత్సరాలు ఉన్న వయసులో ఆ మర్డర్ జరిగింది. మరి ఈయన అప్పుడు ఈయన వయసు ఎంతో, ఈయన ఎంతో తెలియదు నాకు, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో కూడా తెలియదు. రాజశేఖర రెడ్డి గారికి మరి రంగా గారికి ఉన్నటువంటి సంబంధం గురు శిష్యులు ఉన్నటువంటి సంబంధం నాకు తెలిసినంత మేరకు. మరి ఆయన హత్యలో రాజశేఖర రెడ్డి గారి పాత్ర ఉందంటూ చరిత్రహీనుడు చెప్పేటటువంటి మాటలు, చరిత్ర గురించి తెలియనటువంటి వాడు చెప్పేటటువంటి మాటలు, దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రంగా గారి అభివృద్ధిని కోరినటువంటి వ్యక్తి. రంగా గారిని పార్టీలోకి తీసుకొచ్చి ఆయనకి అన్ని సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. ఆయనే హత్య చేయించాడంటాం చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.